Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో క్రిస్పీగా గుల్లగా మురుకుల్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సగ్గు బియ్యం పెరుగు వేసి మురుకులు చేస్తే చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఇలా చేసి పెడితే ఎప్పుడు తినే మురుకుల కంటే కూడా ఇవి చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మురుకులు చేస్తే ఇదే విధంగా చేసుకుంటారండి, అంత బాగుంటాయండి. చాలా క్రిస్పీగా ఎన్ని తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తాయండి, అంత tasty గా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తాయండి. పిల్లలకు snacks గా లేదంటే టీ టైం స్నాక్గా కూడా ఇలా చేసి పెట్టవచ్చండి. ఒక పదిహేను రోజుల వరకు కూడా స్టోర్ చేసుకొని తినచ్చండి. అంత కమ్మగా గుల్లగా చాలా బాగుంటాయండి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా tasty గా క్రిస్పీగా ఉండే ఈ సగ్గు బియ్యంతో మురుకుల్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక నాలుగు గంటల పాటు సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాము. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకుంటామో అదే కప్పుతో నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు పక్కకు పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక ఇంచ్ అల్లం తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఒక రెండు నుంచి మూడు తుంచి వేసుకోవాలి. వాటర్ ఏమో ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని పల్స్ ఇచ్చి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మురుకులు వేసేటప్పుడు ఆ సగ్గుబియ్యం తింటుంటే తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఇలా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా tasty గా వస్తాయండి, చాలా గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనం పిండి మొత్తాన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు మనకు క్రిస్పీగా మురుకులు రావడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేడి ఆయిల్ వేసుకోవాలండి దీంట్లో. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు మురుకులు చాలా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మొత్తం ఇలా పిండికి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ దాకా నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలండి. ఇలా నిమ్మకాయ వేసుకోవడం వల్ల పులుపు ఏం రాదు, కానీ మురుకులు మనకు చాలా తెల్లగా వస్తాయండి. నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకే మీరు వేసుకోండి దీంట్లో. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఈ మురుకుల్ని కలపడానికి మజ్జిగ తీసుకున్నానండి నేనైతే. ఒక పావు కప్పు దాకా పెరుగు తీసుకొని దాంట్లో పల్చగా చేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని ఇలా పల్చగా చేసుకొని మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా పెరుగుతో చేసిన మురుకులు అయితే చాలా tasty గా ఉంటాయండి. మనం ఇలా కొద్దిగా పెరుగు తీసుకొని దాంట్లో వాటర్ మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా పిండిని నేను కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి ఆరకుండా ఇలా క్లాత్ వేసి పక్కకు పెట్టుకోవాలండి బౌల్ని. ఈ బౌల్ పక్కకు పెట్టుకొని ఇక్కడ నేను జంతికల గొట్టంలో ఇలా స్టార్ ఉన్న బిల్లని తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి పిండి కొద్దిగా తీసుకొని ఒకసారి పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఆ పిండిని మనం జంతికల గొట్టంలో వేసుకోవాలండి. చాలా ఈజీగా tasty గా అయిపోయే రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలా పిండిని మనం జంతికల గొట్టంలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మిగతా పిండికి తడి ఆరకుండా ఇలా క్లాత్ వేసి పక్కకు పెట్టుకోవాలండి. ముందుగా మనం ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లో ఇలా మురుకుల్ని వేసుకోవాలండి. ఇలా ఒక నాలుగైదు చుట్టలు చుట్టుకోవాలండి. ఇలా ఒక నాలుగైదు దాకా మీకు ప్యాన్లో ఎన్ని పడితే కడాయిలో అన్నీ చేసుకోవాలండి. ఒకవైపు చేస్తూ మరోవైపు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా రౌండ్గా తిప్పుతూ చక్రాల్లాగా రౌండ్గా చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనమైతే. ఇలా చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా మనం కాస్త ప్రెస్ చేయాలండి, లేదంటే ఫ్రై చేసుకున్నప్పుడు ఊడొచ్చేస్తుంది. ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. మరీ ఎక్కువ చుట్టితే పచ్చిగా ఉంటుందండి ఫ్రై చేసేటప్పుడు, అందుకే ఒక నాలుగైదు చుట్టలు సరిపోతుంది మనకు. ఇలా రౌండ్గా ఎడ్జెస్ని ఇలా కాస్త ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ మేము నాలుగైదు దాకా ప్లేట్లో చేసుకోవాలండి. మీకు మరొక విధంగా కూడా చూపిస్తాను నేను ఈజీగా చేయడానికి.
వన్ బై వన్ ఇదే విధంగా వేసుకోవాలండి. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసే గరిటె ఉంటుంది కదండి, చిల్లు గరిటె తీసుకొని ఇప్పుడు దీనికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇలా దీనిపైన కూడా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్నా కూడా చాలా ఈజీగా వస్తాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి రౌండ్గా. ఇలా ఎడ్జెస్ని కాస్త ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న వాటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ముందుగా ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో మంట నుంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి, లేదంటే మనకు పైన కలర్ వచ్చేస్తాయి, కాస్త లోపల పచ్చిగా ఉంటుందండి. అలాగనే ఇప్పుడు ఇలా మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. నాకు ఒక ఫ్రీగా ఫ్రై చేసుకోవాలండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపుల్లో తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీనికి ఎక్కువ కలర్ రాదండి, కాస్త వైట్గానే ఉంటాయి ఇవి. ఇలా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇలా జాలి గరిటెలు తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న మురుకుల్ని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా మురుకుల్ని వన్ బై వన్ ఫ్రై చేసుకొని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచాలండి. ఫ్రై చేసేటప్పుడు లో మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మురుకుల్ని నేను ఇక్కడ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి. అంత tasty గా, కమ్మగా, క్రిస్పీగా, గుల్లగా చాలా బాగా వస్తాయండి. చాలా tasty గా ఉండే ఈ చల్ల మురుకుల్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. పిల్లలకు snacks గా లేదంటే tea time snacks కూడా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని tasty సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.